నాటి సభకి అధ్యక్షత వహించినటువంటి మిత్రులు, పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ గారు, రెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, పార్లమెంటు సభ్యులు, పెద్దలు వేమిరెడ్డి కోటారెడ్డి గారు, గురువులతో సమానమైనటువంటి రామ్ కోటారెడ్డి గారి దంపతులు, ఇక్కడ ఉన్నటువంటి స్టేజ్ మీద ఆసీనులైనటువంటి అందరితోటి మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఒక నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వెంగయ్య గారి పాలనకు ఒక వరం. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరిలోనే ఈ రోజున వెంగయ్య గారి పాలెంకి ఒకవైపున వెంగయ్య గారి పాలెంకి మంచినీళ్ళు లేక అలమటిస్తుంటే మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కింద తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు తొంభై ఎనిమిది లక్షల రూపాయలు మంజూరు చేసి ఈ రోజున నలభై ఎనిమిదిన్నర లక్షకి సంబంధించిన టెండర్లు పూర్తయిన దరిమిలా వర్క్ ప్రారంభించే టైంలో గౌరవనీయులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈరోజు శంకుస్థాపన, భూమి పూజ స్టార్ట్ అయింది. అదేవిధంగా ఈ గిరిజన కాలనీ తెలుగుదేశం అడ్డా, ఇక్కడ రామకోటారెడ్డి గారి అడ్డా అని ఒకప్పుడు పేరు, ఇప్పటికి కూడా వారి యొక్క ఆలోచన మేరకు ఇక్కడ గిరిజన సోదరులందరూ కూడా రామకోటారెడ్డి గారిని ఫాలో అవటం జరుగుతుంది. వాళ్ళ తనయుడు ఎలక్షన్ అప్పుడు ఇక్కడ మాట ఇచ్చిన దరిమిల ఈ రోజున వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇక్కడ వాటర్ ప్లాంట్ పెట్టడానికి పెట్టినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నా. నాయకులు చాలా మంది వస్తారు, కొద్దిమంది మాత్రమే జీవితంలో చిరంజీవులుగా మిగిలిపోతారు. చాలా మంది నాయకులు కావలికి ఎమ్మెల్యేలు అయ్యారు, నెల్లూరు జిల్లాకి చాలా మంది ఎంపీలు అయ్యారు. కానీ ప్రజలు గుర్తు పెట్టుకునేది సేవ చేసినటువంటి వాళ్ళని. మనిషి ఉన్నప్పుడు కంటే మనిషి లేనప్పుడు చిరంజీవిగా మిగిల మిగిలితేనే నాయకత్వానికి లక్షణం. అందుకే గాంధీని ఈరోజు కూడా మనం గుర్తు పెట్టుకుంటున్నాం. మనం చేసిన మేలు, మనం చేసే అభివృద్ధి కార్యక్రమాలు, మనం చేసే మంచి పనులే మనకి శ్రీరామ రక్ష, ప్రజలకు శ్రీరామ రక్ష అవుతాయి. ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిజంగా మన నెల్లూరు జిల్లాలో పుట్టడం మన అందరి అదృష్టం. నిజంగా వాళ్ళ తల్లిదండ్రులకు మనం రుణం పడి ఉండాలి అటువంటి బిడ్డను మనకు అందించినందుకు. అటువంటి వ్యక్తిని గుర్తించి మన తెలుగుదేశం పార్టీలో ఎంపీగా టికెట్ ఇచ్చినందుకు చంద్రబాబును మనం అభినందించాలి. నిజంగా ఆయనంటూ లేకపోతే ఈరోజు వాటర్ ప్లాంట్లు లేవు, ట్రై సైకిల్స్ లేవు.
విపిఆర్ నేత్ర లేదు. చాలా మంది ఎంపీలు వచ్చారు మన నెల్లూరు జిల్లాలో, కానీ ఏ ఎంపీ కూడా తన చేతిలో డబ్బులు ఖర్చు పెట్టి ప్రజలకు సేవ చేసిన వ్యక్తులు కాదు. అందుకనే ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రావటం మన అదృష్టం. మన కావలి నియోజకవర్గం ఒక నెల్లూరు జిల్లాకు దూరంగా ఉంది, ఒక అనాథలాగా ఉంది. మన హక్కును చేర్చుకునే వాళ్ళు తక్కువ. పెన్నా నది యువతల ఎప్పుడు కూడా మనం నిరాదరణకు గురయ్యాం. అందుకనే కావలి నియోజకవర్గం అభివృద్ధికి ఆమడ దూరంలో ఉండింది. అయితే ఈరోజు అదృష్టం రాముడైన చంద్రబాబు రూపంలో వచ్చింది మనకి, మన కావలికి. ఈరోజు కావలి చుట్టూ అభివృద్ధే, కావలి అభివృద్ధి తీరుతుంది. ఈరోజు నెల్లూరు జిల్లాలో అభివృద్ధి జరిగే నియోజకవర్గం అంటూ ఉంది అంటే అది కావలి నియోజకవర్గం. దానికి ఎవరంటే ఎవరు కాదు, మన అభివృద్ధి ప్రదాత చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు రామాయపట్నం ఇచ్చాడు, జువ్వలదిన్నె హార్బర్ ఇచ్చాడు, దామారంలో ఎయిర్పోర్ట్ ఇచ్చాడు, బీపీసీఎల్ ఇచ్చాడు, మన పక్కనే ఇండో సోలార్ ఇచ్చాడు. రేపు మనకి ఇఫ్కో సెజ్లో ఈరోజు కోవూరు నియోజకవర్గంలో ఇఫ్కో సెజ్లు కడుతుంటే ఇవన్నీ కూడా మన ప్రాంతాలు అభివృద్ధి చెందేదానికి ఈరోజు విపరీతంగా అభివృద్ధి చెందే విధంగా ఈరోజు కావలి నియోజకవర్గం వచ్చింది. ఆ టైంలోనే అన్నైనటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అస్తవాసి, ఆయన అడుగిడితే ఎక్కడైనా కలిసి వస్తుందని పేరుంది, కాంట్రాక్టర్లో కూడా పేరుంది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో పార్ట్నర్షిప్ చేస్తే కలిసి వచ్చినట్టే, ఆయన దగ్గర మొదట డబ్బులు తీసుకొని వ్యాపారం చేస్తే కలిసి వచ్చినట్టే. అందుకని రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఎవరైనా ముందు అన్నతో స్టార్ట్ చేస్తారు. అందుకనే కావల్లో మొట్టమొదటి అన్న చేతుల మీదుగా మొట్టమొదట నేను వెంకటేశ్వర స్వామి సన్నిధిలో, అన్న మీ చేతుల మీద వెంకటేశ్వర సన్నిధిలో కోనేరు కట్టాలని అంటే అడిగింది తడువుగా మా సోదరి ప్రశాంతమ్మ గారు అన్నగారు ఇద్దరు కూడా కలిసి రెండు కోట్ల పై చిలుకు ఈరోజు కోనేరు నిర్మాణం చేస్తే వారు నడియాడిన స్థలం, వారు తిరిగిన స్థలం పుణ్యం వల్ల ఈరోజు ఆ ప్రసన్న వెంకటేశ్వర స్వామి గుడిలో పంతొమ్మిది కోట్ల రూపాయలతో ఈరోజు పనులు జరుగుతున్నాయి. అది వారి యొక్క హస్తవాసి. ఈరోజు కావలి నియోజకవర్గంలో ఎప్పుడు లేని విధంగా మా ఇద్దరికి, నాకు ముప్పై మూడు వేలు మెజార్టీ ఇచ్చారు, అన్నకు ముప్పై ఆరు వేల ఓట్లు మెజార్టీ ఇచ్చి గెలిపించారు. కావలి చరిత్రలో తెలుగుదేశం ఆవిర్భావం నుంచి నేటి వరకు కూడా కావలి పట్టణంలో ఏ ఒక్క రోజు కూడా తెలుగుదేశం మెజార్టీ రాని రోజుల్లో, ఇక్కడ ఉన్నటువంటి రాజకీయం అంతా కూడా వేరే రకంగా ఉన్న రోజుల్లో మమ్మల్ని ఇద్దరిని హక్కును చేర్చుకున్నారు. నాటి నుంచి నేటి వరకు కూడా మేమిద్దరం కూడా అవినీతికి తావు లేకుండా అవినీతి రహితమైనటువంటి పాలన అందిస్తూ కావలిని అభివృద్ధి పదంలో నడిచేదానికి నిరంతరం కూడా కృషి చేస్తున్నాం. ఈ రోజు మనకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ అయిన తర్వాత కావలి ట్రంక్ రోడ్డు విస్తరణ జరగాలని ఒక్క మాట నేను చెప్తే డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు పదకొండవ తేదీన గడ్కరీ గారిని కలిసి కలికి యానాదిరెడ్డి బొమ్మ దగ్గర నుంచి భాష్యం స్కూల్ వరకు, కలికి యానాదిరెడ్డి బొమ్మ దగ్గర నుంచి మున్సిపాలిటీ ప్లాట్ల వరకు రోడ్డు విస్తరణ కోసం పదిహేడు కోట్లు శాంక్షన్ చేయించినటువంటి వ్యక్తి మూడు నెలల్లో శాంక్షన్ చేయించిన ఇది రికార్డు.
ఎక్కడ కూడా శాంక్షన్ అంటే అంత చిన్న పని కాదు, కానీ శాంక్షన్ చేపించిన రికార్డు మూడు నెలల్లో శాంక్షన్ అయింది. ఆగస్టు పదిహేనో తేదీన మూడు వన్ మూడు రంగుల జెండా రెపరెపలాడే రోజున ఆయన చేత మీదుగా మనం శంకుస్థాపన చేపించాం. రేపు పండగ అయిపోయిన తర్వాతనే, ఎందుకంటే ఇప్పుడు అందరూ వస్త్ర వ్యాపారులకి ట్రంక్ రోడ్ అంతా రద్దీగా ఉంది, అంత వ్యాపారస్తులకి ఈ సీజన్ కాబట్టి డిస్టర్బ్ చేయొద్దని కాంట్రాక్టర్లు కోరిన మీదటనే కాంట్రాక్టర్ వర్క్ ఆపినాడు. పండగ అయిపోయిన వెంటనే మనం ఆ రోడ్డును అంతటిని కూడా పూర్తి చేయడం. ప్రదాత శ్రీ నారా చంద్రబాబు గారిని ఒక్కసారి కలిసి మా కావలిని మీరు హక్కును చేర్చుకోవాలి, కావలిని దత్తత తీసుకోవాలి, కావలి అభివృద్ధి కోసం మీరు నిధులు వెచ్చించాలంటే నేను గర్వంగా చెబుతున్నా, ఈ రోజు రాష్ట్ర చరిత్రలో ఆర్ఎన్బికి ముప్పై ఐదు కోట్ల ఇచ్చిన వర్క్ అంటూ ఉందంటే అది కావలిలోనే ఇచ్చాడు, అది చంద్రబాబు నాయుడు ఇచ్చాడు, అది తెలుగుదేశం పార్టీ, అది చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వం అనే విషయాన్ని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. ఈ రోజు ఒక్క కావలి టౌన్ లో మన మంత్రివర్యులు నారాయణ గారి కృషి వల్ల, ఈ రోజు వేమిరెడ్డికి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం వల్ల ఈ రోజు ఒక్క కావలిలో ఫిఫ్టీన్త్ ఫైనాన్స్, లేదంటే ట్రంక్ రోడ్డు విస్తరణ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, శానిటేషన్ డ్రైనేజీలు కావచ్చు, సిమెంట్ రోడ్డు నుడా ద్వారా కావచ్చు, ఒక్క కావలి టౌన్ లో రెండు వందల పన్నెండు కోట్ల రూపాయలు ఈరోజు కావలిలో నిధులు వచ్చాయంటే అది మన ఇది తెలుగుదేశం చంద్రబాబు గారి నాయకత్వం విషయాన్ని మీ అందరం కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా ఒక పక్క నిరంతరం, నేను నిజంగా చాలా సార్లు అన్నకి ప్రజల్లో తిరగడం పెద్ద ఇష్టం ఉండదు, ఆయన పొగడ్తలకు ఇష్టం ఉండదు, ఆయన ఏదో చేసుకుని పోయే మనసు నేను చాలా సార్లు అడిగితే నేను ప్రజల్లోకి రానన్నాడు. కానీ వెంకటేశ్వర స్వామి ఈ నెల్లూరు జిల్లా సేవ చేయడానికి రాజ్యసభ కాదు, నువ్వు ఉండాల్సింది ప్రజల్లో ఉండాలి, ప్రజల కోసం బతకాలి, ప్రజలకు సేవ చేయాలన్నటువంటి ఆ దృఢ సంకల్పంతో వెంకటేశ్వర స్వామి ఆయన ఎంపీగా పంపించడం, వైసీపీలో ఉండడం కాదు, రాక్షస ప్రభుత్వంలో కాదు, రామరాజ్యంలో నువ్వు ఉండాలి, రాముడు లాంటి వ్యక్తివైన నువ్వు రాముడు పక్కన ఉండాలని తెలుగుదేశానికి పిలిపించి తెలుగుదేశంలో ఎంపీకి ఇచ్చి ఈ రోజు తెలుగుదేశం ఎంపీగా ఈ రోజు నెల్లూరు జిల్లాలో మనందరం కూడా గెలిపించుకున్నాం. కానీ గెలిపించిన రోజు నుంచి నేను చూస్తున్నా ఒక్క గంట కూడా ఖాళీగా ఉన్న వ్యక్తి కాదు, నిరంతరం కూడా నెల్లూరు జిల్లా అభివృద్ధి కోసం తపన పడుతున్నాడు, నెల్లూరు జిల్లా అభివృద్ధి కోసం నిరంతరం కూడా కార్యాచరణ చేసుకుంటున్నాడు. ఈ రోజున నెల్లూరు జిల్లాలో అభివృద్ధి అంటూ జరుగుతుందంటే ఇఫ్కో ఇప్పుడు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అప్పటి రామచంద్రారెడ్డి గారు ఇఫ్కో చైర్మన్ గా ఉన్నప్పుడు ఇఫ్కో కోసం ల్యాండ్లు తీసుకుంటే ఇప్పటికి కూడా ఇండస్ట్రీస్ రాకపోతే ఈ రోజున సీఎం గారితో మాట్లాడి ట్వంటీ టూ ఏ కింద నిషేధ భూముల కింద ఉంటే అన్న మాట్లాడి కేంద్రంతో మాట్లాడి ప్రైమ్ మినిస్టర్తో మాట్లాడి ఈ రోజున మూడు రెండు వేల ఏడు వందల ఎకరాలు ఇఫ్కోలో ఈ రోజు ఇండస్ట్రీస్ రాబోతున్నాయంటే మరో శ్రీ సిటీగా ఇఫ్కో సైతం రాబోతుందంటే కోవూరు నియోజకవర్గం, కావలి నియోజకవర్గం భవిష్యత్తులో ఊహకందగి విధంగా అభివృద్ధి చెందబోతుందంటే దానికి ప్రధానమైన కారణం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. ఈ రోజు మన ఎయిర్పోర్ట్ పూర్తయింది, ఎయిర్పోర్ట్ కు సంబంధించిన లాంఛనాలన్నీ పూర్తయినాయి. అతి తొందరలో టెండర్ పిలిచి ఆ రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి మన దామరలో ఎయిర్పోర్ట్ కూడా ఒక రూపురేఖలు వచ్చే విధంగా జరగబోతున్నాయి. ఈ రోజు మేము అందరం కూడా గుర్తు పెట్టుకోవాలి. ఎవరికి తెలియనటువంటి విషయాన్ని ఈ రోజు మేము ముందుకు తెలుసున్నా. ఈ రోజు బీపీసీఎల్ ఇండస్ట్రీ అంటూ వచ్చిందంటే దానికి ప్రధానమైనటువంటి వ్యక్తి ఎవరు ఉన్నారంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారే. ఇది నేను చెప్పాలి, ఎందుకంటే చాలా సందర్భాల్లో ఇది ఉత్తరప్రదేశ్కి పోయే పరిస్థితులు ఉన్నాయి. దీన్ని కాకినాడకు తీసుకుపోయినప్పుడు ఎంపీలందరూ ఏకమై వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ధ్వజమెత్తారు. మన తెలుగుదేశానికి సంబంధించిన ఎంపీలందరూ కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ధ్వజమెత్తారు. ఇది కాకినాడకు వచ్చేటువంటి బీపీసీఎల్ ని మీరు నెల్లూరు తీసుకుపోవటం కరెక్ట్ కాదని అన్న అన్నతో పోరాడారు వాళ్ళందరూ. వందరు మంది పోరాడినా బాహుబలి సినిమాలో చెప్పినట్టుగా లే వంద మంది పోరాడినా ఈ రోజు బీపీసీఎల్ తీసుకురావడం కోసం మన రాష్ట్ర సెక్రటరీ అయినటువంటి ఆనాడు ఉన్నటువంటి సెక్రటరీని హైదరాబాద్ ఢిల్లీకి తీసుకుపోయి పెట్రోలియం శాఖ మంత్రులతో మాట్లాడి ఆ ఈ రోజు వచ్చిందంటే దానికి ప్రధానమైనటువంటి వ్యక్తి ఎవరు ఉన్నారంటే మన ప్రాంత ప్రజలు గుర్తించుకోవాల్సింది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని. వారి కృషి ఫలితమే ఈ రోజు బీపీసీఎల్ వచ్చింది. రాబోయే కాలంలో కావలి మరో మహా మహానగరంగా బ్రహ్మం గారు చెప్పినప్పుడు మా మరో మహానగరంగా అవుతుందంటే ఆ బ్రహ్మం గారు చెప్పిన మహానగరం అభివృద్ధి చెందడానికి కారకుడైనటువంటి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. అందుకని అన్నను కూడా కోరుకుంటున్నా, మీరు కోవూరు నియోజకవర్గం మీ సొంతదైనా కానీ పుట్టి పెరిగింది నువ్వు అల్లూరు మండలంలో కాబట్టి కావలి కూడా నీ సొంత నియోజకవర్గం. నువ్వు కావలి నియోజకవర్గాన్ని దత్తత తీసుకో. దత్తత తీసుకుని మీరు కోవూరికి ఎంత నిధులు తెస్తారో అంతకంటే కూడా నీ జన్మస్థలం కావలి కాబట్టి కావలిలో నీ నిధులు ఏరుపారులో ఏరులై పారే విధంగా నిధులు తెచ్చి మా అందరూ కూడా ఇప్పటి వరకు కూడా స్వతంత్రం వచ్చిన డెబ్బై తొమ్మిది సంవత్సరాల చరిత్రలో కావలి నియోజకవర్గం నిరాదరణకు గురైంది. ఈ రోజు అభివృద్ధి ప్రదాతైన చంద్రబాబు నాయకత్వం వల్ల మళ్ళా ఈ రోజు మా కావలి ప్రజలలో ఆశలు చిగురించే కావలి ప్రజలందరూ కూడా కష్టకాముకులు, శాంతి కాముకులు, గౌరవానికి మారుపేరైనటువంటి కావలిలో మీరు తప్పకుండా మీ ఆశీస్సులు మా కావలి నియోజకవర్గానికి అందించి ఇంకా అభివృద్ధి చేస్తారని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.